ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగంలో 39వ శ్లోకం మరియు 40వ శ్లోకం యొక్క వ్యాఖ్యానాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం సాంఖ్యయోగాన్నే జ్ఞానయోగంగా చెప్పుకుంటూ వచ్చాం. ప్రపంచం అసత్యం, ఆత్మసత్యం. ప్రపంచంలోని మార్పులని ప్రయాణం చేస్తున్న నీడల వంటివి అనే బోధను జ్ఞానయోగంలో చెప్పబడింది. ఇక్కడి నుంచి నీకు కర్మ వల్ల ఏ విధంగా ఆధ్యాత్మిక అనుభూతి పొందవచ్చో తెలియజేయబోతున్నాను అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. మనం పనిచేస్తున్నప్పుడు ఏ పని ధర్మబద్ధమైందో తెలుసుకుని ఉండాలి. మనతో కలిసి పనిచేస్తున్న వ్యక్తుల నిజతత్వం మనకు తెలిసి ఉండాలి. ఈ ప్రపంచం సత్యం కాదని తెలిసిన తర్వాత పనిచేయడంలో ఆనందం ఏమింటుంది? ఈ భావంతో పనిచేసేవారు ఎలాంటి లక్ష్యం లేకుండా అయిష్టతో సగం నిద్రపోతూ పనిచేస్తుంటారు. ఈ ప్రపంచం అసత్యం అన్న వేదాంతం చాలా రకాలుగా ప్రజల మనసులో ముద్ర వేసుకుని పోవడం వల్ల పని పట్ల నిర్లక్ష్య వైఖరి పెరుగుతుంది. తన చుట్టూ ఉన్న వారితోనూ, తన సొంత వారితోనూ, తన బంధాలన్నింటిలోనూ స్త్రీ పురుష బాలల యందు ఎవరి ఎడల సరియైన స్పందనను చూపెట్టక ఇది అంతా వట్టి మాయ అని తమ ప్రవర్తనను సమర్థించుకుంటున్నారు. రాజకీయ రంగంలో కూడా ఇదే వైఖరి చోటు చేసుకుంటుంది. దీనికి చాలా ఘాటైన మందు అవసరం ఉంది. బుద్ధ్యా యుక్తోయయ పార్థ కర్మబంధం ప్రహాస్యసి. కర్మరహస్యాన్ని తెలుసుకోకుండా చేసినట్లయితే బంధాన్ని కలిగిస్తుంది. కానీ బుద్ధి యోగంతో కర్మను నిర్వర్తించినట్లయితే కర్మ బంధాన్ని తీసుకురాదు. జ్ఞానయోగి ఏ విధంగా మోక్షం పొందగలడో అదేవిధంగా కర్మయోగి కూడా మోక్షం పొందగలడు. ఇతరులకు నీవు ఎంతో సహృదయంతో సహాయం చేయగలుగుతావు. సామాజికంగా చాలా సహాయకారిగా ఉండగలవు. వేల సంవత్సరాల నుంచి మన మనసులో ప్రతిస్పందనలో శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని మనం అవలంబించలేకపోతున్నాం. ఈ కాలం నుంచైనా దాన్ని పాటించడం మంచిది. మనకు ఈ అవసరం కూడా ఉంది. ఒక మార్పు మనకు కావాలి. ఆ మార్పు మనకు చాలా అవసరం అని భావించి కష్టించి పనిచేస్తూ అంకితభావం ఉన్నప్పుడే మనం దాన్ని సాధించగలుగుతాం. ఈ వేదాంతం మానవాళికి, ప్రపంచానికి చాలా అవసరం ఉంది. ఈ వేదాంతం ద్వారా ఎంత గొప్ప కార్యాలు నిర్వర్తించినా ఏమీ బంధం ఏర్పడదు. అందరూ పనిచేస్తూ బంధం తెచ్చుకోకుండా ఉండలేరు. కానీ వేదాంత భావనను కలిగి ఉన్నట్లయితే పనులు ఎన్ని విధాలుగా చేస్తున్నా బంధం లేకుండా చేయవచ్చు. యోగం ప్రపంచానికంతకు సంబంధించిందిగా ఉంది. కర్మ ఉంటుంది, కానీ బంధం ఉండదు. ఇక బంధం లేని కర్మను 40వ శ్లోకంలో శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. నయిహ అభిక్రమనాశ అస్తి. ఈ గొప్ప బుద్ధియోగంలో నిశ్చయించుకున్న కార్యాన్ని పూర్తి చేయలేకపోయినట్లయితే దానివల్ల ఏమీ భయపడిన అవసరం లేదు. ఒక పనిని మొదలుపెట్టి అనివార్య కారణాల వల్ల దాన్ని పూర్తి చేయలేనట్లయితే మరలా చేయవలసి వచ్చినప్పుడు ఆరంభం నుంచి ఆ కార్యాన్ని ఆరంభించి చేస్తారు.
చాలా విషయాల్లో ఈ విధంగా జరుగుతుంటుంది. కానీ యోగంలో ఈ విధంగా జరగదు. మతాచారాలకు సంబంధించినవి మధ్యలో వదిలినప్పుడు మరలా మొదటి నుంచి మొదలుపెట్టి ఆ కార్యాన్ని నిర్వహిస్తారు. కానీ యోగంలో ఈ విధంగా కాక ఎక్కడ వదిలివేశామో అక్కడి నుంచే మొదలుపెట్టి ఇంకా ఇంకా ముందుకు నడవచ్చు. వ్యక్తి ఈ విధంగానే నైతిక విలువలను పెంపొందించుకుంటాడు. సద్గుణాలను సంతరించుకునే క్రమంలో కొద్ది ప్రయత్నం తర్వాత మనస్సు ప్రయత్నాన్ని విరమించి యోగ మార్గం నుంచి ప్రక్కకు తొలగవచ్చు. మరలా కొంతకాలం తర్వాత ఈ ప్రయత్నాన్ని పునఃప్రారంభించి పూర్వం వదిలివేసిన స్థానం నుంచి పరిపూర్ణతకై ప్రయత్నించవచ్చు. ఇదే ఈ శ్లోకం యొక్క అర్థం. ప్రత్యవాయ నా విద్యతే, కర్మ వలన ఏ విధమైన నష్టం వాటిల్లదు. స్వల్పం అపస్య ధర్మస్య త్రాయతే మహత్ భయాత్. ఈ యోగం ఏ కొద్దిగా అవలంబించినా గొప్ప భయం నుంచి బయటపడగలుగుతారు. వ్యక్తిత్వాన్ని ఒక రోజులో నిర్మించుకోలేం. కొంచెం కొంచెంగా ప్రయత్నం చేస్తూ క్రమేణా ఉన్నత స్థితిలోకి ఎదగాలి. బాహ్య ప్రపంచం నుంచి పొందిన అనుభూతుల నుండి నేర్చుకుంటూ కొద్ది కొద్దిగా వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకుంటూ ధర్మ లక్షణాన్ని, గొప్ప గుణాలను ఒక్కొక్కటిగా చేసుకుని ఎవరికి వారే జీవితకాలంలో ఆధ్యాత్మిక అభివృద్ధికై ప్రయత్నించాలి. డబ్బు లభ్యతను బట్టి మెల్లమెల్లగా ఒక ఇంటి నిర్మాణాన్ని ఎలా పూర్తి చేస్తారో ఆ విధంగానే వ్యక్తి సౌశల్యాన్ని నిదానంగా పెంపొందించుకోవాలి. ఇటువంటి అభివృద్ధిలో దయ, మంచి అవగాహన, నిర్భయం, దృఢత్వం పెరుగుతాయి. అందరితోనూ చక్కగా కలిసి వ్యవహరిస్తారు. శ్రీకృష్ణుడు ఇక్కడ సాధన చేస్తే పూర్తి చేయాలి, లేకుంటే మొదలే పెట్టవద్దు అని చెప్పడం లేదు. ఏమాత్రం అయినా సరే మనం మొదలు పెట్టగలిగితే అది మనలోని భయాలను పోగొట్టగలుగుతుందని చెప్పాడు. ఎవరినో చూసి ఆయన చాలా సాధన చేశారు, నేను అంతా ఎలా చేయగలను అని భావించకుండా మనకు సాధ్యమైనంత వరకే చేయడం ఆరంభించాలి అంటున్నాడు. మన శరీరమే ఒక రసాయనిక ప్రయోగశాల. దానిలోని బుద్ధి అన్నది పరిణామం చెందుతూ వస్తుంది. బుద్ధి అన్నది మనలోని తెలివితేటలను, వివేకాన్ని, ఉద్వేగాలను క్రమబద్ధీకరించి ఒక విధమైన సమతుల్యతను పెంపొందిస్తుంది. మానవ పరిణామంలో బుద్ధి గొప్ప పరికరం. బుద్ధి సరియైన వివేచనకు, కల్పనకు, సంకల్పానికి అధిష్టానంగా ఉంటుంది. బుద్ధౌ శరణం అనిశ్చ అని చాలా చోట్ల వాడుతుంటారు. బుద్ధిని పెంపొందించుకోవాలని అర్థం. బుద్ధి అన్నది సమతుల ఆలోచన విధానమే, కానీ కొమతల ఆలోచన పద్ధతి కాదు. ఎవరి శక్తి కొలది వారు ఈ బుద్ధిని వికసింపు చేసుకోవాలి. పాఠశాలల్లో, కళాశాలల్లో పిల్లలు బాగా చదివి పరీక్ష రాయడం బుద్ధి. చదివిన అన్ని విషయాలను కూడగట్టుకుని పరీక్ష రాయడం బుద్ధి పరిణామం. రోగి వైద్యుని వద్దకు వెళ్ళి తన అనారోగ్యాన్ని గురించి చెప్పినప్పుడు ఆరోగ్యం కోసం 1 లీటర్ పాలు తాగమని చెప్పినట్లయితే నా వద్ద అంత డబ్బు లేదని పూర్తిగా తాగడం మానివేయక వీలున్నంత వరకు తాగడం మంచిది. అదేవిధంగా నీవు స్వీకరించవలసినంత వరకే ధర్మాన్ని స్వీకరించు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఈ రకంగా తయారైన బుద్ధి ఎలా ఉంటుంది? కూడగట్టుకున్న మానసిక శక్తిలాగా ఉంటుంది. అదేమిటో తర్వాత శ్లోకంలో మనం తెలుసుకుందాం.